నమస్తే friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఈ మధ్య అయితే అసలు వీడియోస్ చాలా లేట్ అవుతున్నాయండి, సారీ. ఎందుకంటే అస్సలు సీజన్ కదా, అసలు టైం ఉండట్లేదండి. ఈరోజు వీడియో ఏంటంటే, నేనైతే ఫస్ట్ టైం ఒక లెహెంగా స్టిచ్ చేశానండి. అంటే కటింగ్తో నాకు అస్సలు సంబంధం లేదు, నేను అసలు కటింగ్ దాన్ని ముట్టుకోలేదు, మా సిస్టరే కట్ చేసి ఇచ్చింది. ఎందుకంటే టైం లేదు, ఇంకా తను కుట్టాల్సినవి ఇంకా చాలా ఉన్నాయి వీళ్ళవి, ఈ కస్టమర్స్వి మీకు చూపించింది తను కూడా. ఇవి శారీలో ఒకే శారీలో ఇద్దరికి సిస్టర్స్కి, చిన్నపిల్లలు వాళ్ళు ఎయిట్ ఇయర్స్ టెన్ ఇయర్స్ అట్లా ఉన్నారు ఇద్దరు అమ్మాయిలు. వాళ్ళకి ఒక శారీలో రెండు లెహెంగాలు కావాలని అన్నారు లంగా ఓణి కోసం అని చెప్పేసి. అయితే ఇందులో ఒక పార్ట్ దీన్ని సగం చేసేసి ఒక పార్ట్తో తను ఒకటి కుట్టేసింది, ఇది ఇంకొకటి అనమాట. ఇది ఇంకా టైం లేదు, వాళ్ళవి చాలా ఉన్నాయి ఇవ్వాల్సినవి, టైం దగ్గర పడిందని చెప్పేసి నువ్వు కుట్టక్క ఇది ట్రై చేయి ఒకసారి, ఈజీగానే ఉంటుంది అని చెప్పేసి నాకు ఇచ్చిందన్నమాట. నాకు కూడా కొంచెం ఇంట్రెస్ట్ ఉండే కుట్టాలని చెప్పేసి, కాకపోతే కస్టమర్ది కదా, ఫస్ట్ టైమే కస్టమర్ది కుడితే అది ఎట్లా ఉంటుందో ఏమో అని చెప్పేసి కొంచెం టెన్షన్ పడ్డా నేను. కానీ తనంది లెహంగానే కదా, ఏం ప్రాబ్లం ఏమి ఉండదు, కుచ్చులు పెట్టడమే నేను చూపిస్తా, అట్లా పెట్టేసేయి ఏం కాదు, అంతకు బాగా రాకపోతే ఇప్పేసి మళ్ళీ నేనే కుడతా అని చెప్పేసి కొంచెం నన్ను సపో ఏంటిది ధైర్యం చెప్పిందనమాట నాకు. ఎందుకంటే నాకు చాలా అసలు భయం, ఫస్ట్ ఏ పని చేయాలన్నా నాకు ఫస్ట్ ఉండేది భయం, అది ఎట్లా ఉంటుందో ఏమో, ఒకవేళ సెట్ అవ్వకపోతే ఎట్లా అని చెప్పేసి బాగా భయం ఉంటుందండి. కానీ తను నన్ను చాలా సపోర్ట్ చేస్తుంది, చేసి ఏం కాదు ఇట్లా నేను చూపెట్టినట్టు చెయ్యి అని చెప్పేసి ఫస్ట్ చెప్పిందనమాట. ఇప్పుడు ఇదేంటంటే నేను కుట్టేది ఫ్రిల్ పెడుతున్నాము. అంటే ఫ్రిల్ అంటే మధ్యలో పట్టి, పిల్లలు చిన్నపిల్లలు కదా, కొంచెం హైట్ పెరిగినా కూడా మధ్యలో ఈ పట్టి ఇప్పుకుంటే వాళ్ళకు నెక్స్ట్ మళ్ళీ వేసుకోవాలన్నా, హైట్ పెరిగిన తర్వాత వేసుకోవాలన్నా కానీ పట్టి ఉండాలి కదా. దానికోసమని ఫోర్ ఇంచెస్కి ఫోర్ ఇంచెస్ పెరిగేటట్టు ఇట్లా టూ ఇంచెస్ సగానికి ఫోల్డ్ చేసి టూ ఇంచెస్కి మార్కింగ్ చేసుకొని అది కుట్టుమని చెప్పింది ఫస్ట్. అదైతే కుట్టిన మధ్యలోకి ఫ్రిల్ పెట్టేసి ఇప్పుడు ఈ ఫ్రిల్స్ పెట్టడం అనమాట. నడుం దగ్గర ఫ్రిల్స్ ఉంటాయి కదా లెహెంగాకి, ఆ ఫ్రిల్స్ పెట్టడం. ఆ అమ్మాయి మెజర్మెంట్ ప్రకారం అది ఫోర్ పాయింట్ టూ ఇంచెస్ వచ్చిందనమాట. ఫ్రిల్స్ ఫోర్ పాయింట్ టూ ఇంచెస్కి ఒక ఫ్రిల్, ఫోర్ పాయింట్ టూ ఇంచెస్ లోపలికి మలిచేసి ఫ్రిల్ పెట్టడం అనమాట. చూడండి తను చూపిస్తుంది మా సిస్టర్ నాకు ఇట్లా కుట్టు అని చెప్పేసి. అట్లా పక్కన ఉంది ఆమె మిషన్, ఆ పక్కన ఉంది కదా, తను అటు వేరే లెహంగా వీళ్ళకి సంబంధించింది ఇంకో లెహంగా ఉందనమాట. మొత్తం మూడు లంగాలు మూడు బ్లౌజులు అనమాట వాళ్ళవి, మూడు లంగా ఓణి కోసమే. అట్లా ఆమె వేరేది కుడుతుంది, నన్ను ఇది కుట్టమని చెప్పింది అనమాట. సో నేనైతే స్టార్ట్ చేసిన, ధైర్యం చేసిన. ఫస్ట్ భయమైంది, అసలు ఎట్లొస్తుందో ఏమో, బాగా వస్తుందో రాదో, ఏమన్నా డ్యామేజ్ అవుతుందేమో, మళ్ళీ కుట్లు వేయడం ఇప్పడం అయితే అని చెప్పేసి చాలా భయపడ్డా. కానీ నేను భయపడ్డట్టు ఏం జరగలేదు. చాలా సింపుల్ అనిపించింది నాకు కుడుతుంటే కుడుతుంటే. ఫస్ట్ చేతులు అసలు మలగలేదు, కొంచెం భయమైంది బాగా అని చెప్పి. కానీ కుడుతుంటే కుడుతుంటే ఇంట్రెస్టింగ్గా అనిపించింది నాకు. ఏదంటే భయం ప్లస్ ఎగ్జైట్మెంట్ ఒకటి. నేను ఫస్ట్ టైం ఒక లెహంగా కుడుతున్నా, అది కస్టమర్ది ఫస్ట్ టైం కుట్టడం. అది నా ఫీలింగ్ అనేది ఆ టైంలో ఒకవైపు అది ఏంటి సంతోషం, ఒక రకమైన క్యూరియాసిటీ, మళ్ళీ అది సేమ్ టైం ఏంటి భయం కూడా, ఎట్లొస్తుందో ఏమో అని చెప్పి. కానీ ఏటైతే అటయింది, ఏం కాదు కుట్లు ఇప్పవచ్చు. ఇది బనారస్ పీస్ కాబట్టి, బనారస్ అంటే శారీ అది కొంచెం మందంగానే ఉంది కాబట్టి లూజ్ ఏం ఎక్కువ నెంబర్ పెట్టేసి కుట్టడం జరిగింది ఫస్ట్. ఎందుకంటే ఇప్పడానికి కూడా ఈజీ ఉంటుంది కదా, క్లాత్ కూడా ఏం డ్యామేజ్ కాకుండా ఉంటుంది అని చెప్పేసి ఫస్ట్ ఎక్కువ నెంబర్ పెట్టి కుట్టినా అనమాట. చూడండి నేను ఎంత స్లోగా కుడుతున్నానో, స్లోగా చాలా. నేను ఈ ఫ్రిల్స్, ఈ నడుం దగ్గర ఫ్రిల్స్ పెట్టేలోపు మా సిస్టర్ లెహంగా మొత్తం కుట్టేసింది. తను ఫ్రిల్స్ పెట్టడం, మధ్యలో పట్టీ పెట్టడం, నడుం పట్టీ పెట్టడం, దానికి లెహంగాకు నాడా పెట్టడం, వాటికి లట్కన్స్, మొత్తం టోటల్ లెహంగా కంప్లీట్ అయింది నేను ఒక ఈ ఫ్రిల్స్ పెట్టేలోపు. అంత స్లోగా కుట్టిన అనమాట. ఎందుకంటే ఫస్ట్ టైం కదా, కొంచెం చేతులు కూడా మలగలేదు. ప్రతీది టేప్తో కొలత పెట్టుకుంటూ పెట్టాలి కదా, నాకు కొంచెం టైం పట్టింది అనమాట. చాలా టైం పట్టింది, కొంచెం కాదు. అయితే నాకు ఇంతకుముందు ఫాల్ వేయడం కూడా రాదండి అసలు, చాలా భయం అయ్యేది నాకు. ఆ ఫాల్ వేసే మిషన్, పీకో మిషన్ చూస్తేనే నాకు ఒక రకమైన భయం ఉండేది. ఎందుకంటే ఇంతకుముందు ఒకసారి మా సిస్టర్, మేము ఇక్కడ ఈ పార్ట్నర్షిప్లో ఈ మిషన్లు ఏవి తీసుకోక ముందుకు తను ఓన్గా స్టిచ్చింగ్ చేసుకునేది అనమాట. టైలరింగ్ చేసేది, బ్లౌజులు, శారీ ఫాల్స్ అన్నీ తను వాళ్ళ ఇంటి దగ్గరే తను వేసుకునేది. అయితే అప్పుడు ఏమైందంటే అప్పుడప్పుడు కొంచెం దసరా టైంలో అట్లా ఎక్కువగా సీజన్ ఉంటుంది కాబట్టి ఆ టైంలో తను నాకు హెమ్మింగ్కి ఇచ్చేదన్నమాట బ్లౌజులు. కొంచెం బాగా ఎక్కువ బ్లౌజులు ఉన్నప్పుడు ఇవి కొంచెం హెమ్మింగ్ చేసి అక్క అని చెప్పేసి నాకు ఇచ్చేది. నేను నేను ఇంటికి తెచ్చుకొని వాటిని హెమ్మింగ్ చేసేదాన్ని అనమాట. అట్లా హెమ్మింగ్స్ చేసిన తర్వాత ఒకసారి ఫాల్ వేయక్క నేను చూపిస్తా, ఒకసారి ఒక శారీకి వేసి చూపిస్తా ఎట్లా వేయాలనో, నువ్వు వెయ్యి అని చెప్పేసి ఇచ్చింది. ఇచ్చిన తర్వాత కొంగులు కుట్టిన ఫాల్ వేయడానికని పాదం మార్చాలి కదా, ఆ పాదం మార్చేటప్పుడు నేనేం చేసిన అంటే పాదం దగ్గర ఉన్న స్క్రూ ఇప్పకుండా ఆ పైంది వేరే స్క్రూ ఇప్పిన. ఇప్పడం వల్ల అది మొత్తం ఆ నీడిల్ పెట్టేది ఉంటుంది కదా, అదంతా కిందికి జారొచ్చేసింది. పాపం ఆమె రిపేర్ చేసుకోలేక నానా తంటాలు పడింది. అయినా అది సెట్ అవ్వకపోయేసరికి మళ్ళీ షాప్కి తీసుకెళ్ళి రిపేర్ చేయించాల్సి వచ్చింది. అందుకోసమే నాకు ఆ మిషన్ ముట్టుకోవాలంటే భయం. అదేం భయం అంటే మళ్ళీ మేము ఇక్కడికి ఇక్కడ మేము ఈ మిషన్లు ఈ partnership one year back start చేసినాం కదా, అది స్టార్ట్ చేసినప్పుడు మళ్ళీ ఇంకా ఎట్లయినా సరే నేర్చుకోవాలి కదా అని చెప్పేసి నేను ఫాల్ వేద్దామని చెప్పి ఫాల్ వేసుకుంటూ ఉన్నా. ఒక రెండు మూడు ఫాల్స్ మంచిగానే వేసిన, రెండు మూడు శారీస్ కంప్లీట్ చేసిన. ఒకేసారి సడన్గా ఏమైందంటే అప్పుడు మోటార్ ఉండే దానికి, మోటార్ తొక్కడం అనమాట. ఇట్లా తొక్కుతుంటే తొక్కుతుంటే ఒకేసారి ఈ శారీ అనేది లోపలికి ఇరుక్కుపోయింది. అంటే పాదం లోపలికి ఇరుక్కపోయిందనమాట. ఇరుక్కపోయి లోపల బాబిన్ షటిల్ ఉంటుంది కదా, దానిది పాయింట్ టైమింగ్ మిస్ అయిపోయింది. అట్లా అప్పుడు ఆ రోజంతా తనకి రిపేర్ చేయడానికే సరిపోయింది. కానీ ఎంత ట్రై చేసినా అది అస్సలు సెట్ అవ్వలేదు టైమింగ్. మళ్ళీ షాప్కి తీసుకెళ్ళాల్సి వచ్చింది. ఈ రెండు ఇన్సిడెంట్స్ వల్ల నాకు ఆ ఫీకో మిషన్ ముట్టుకోవాలంటేనే దడొచ్చేది అసలు. ఒక రకంగా చెప్పాలంటే చాలా భయం అయ్యేది. కానీ మనం పట్టుదలతోటి నేర్చుకుంటే, ధైర్యంగా నేర్చుకుంటే ఏదైనా వస్తుంది అనడానికి ఇది ఒక ఎగ్జాంపుల్ అండి. ఒకరోజు ఏమైందంటే, దేనికైనా పరిస్థితులు అనేవి కలిసి రావాలి, దానికి ఒక సందర్భం రావాలి, టైం రావాలంటారు కదా. ఆ టైం నాకు ఎప్పుడు వచ్చిందంటే ఈ ఏమంటారు రాఖీ పౌర్ణమి, రాఖీ పౌర్ణమి ముందు లాస్ట్ ఇయర్ ఆగస్టులో రాఖీ పౌర్ణమి వచ్చింది కదా. ఆ రాఖీ పౌర్ణమి టైంలో బాగా ఉండే బట్టలు, ఇటు స్టిచ్చింగ్ చేసేవి బ్లౌజులు ఉండే, ఇటు వర్క్లు ఉండే, అలాగే శారీ ఫాల్స్ అవి కూడా ఉండే బాగా. నేనేమైనా ఈ వర్క్ బ్లౌజెస్ వర్క్ డిజైన్స్ వేసి వాటికి స్టోన్స్ అతికించుకొని మళ్ళీ బ్లౌజులు హెమ్మింగ్ చేసేదాన్ని. శారీ ఫాల్స్ అస్సలు ముట్టుకోకపోయేదాన్ని. ఇంకా తను బ్లౌజులు కటింగు స్టిచ్చింగు చేసేదన్నమాట. అట్లనే శారీ ఫాల్స్ డబల్ వర్క్ అయ్యేది ఆమెకి. అట్లా నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ అవుతున్నట్టుంది ఆ రోజు. డే అండ్ నైట్ పని చేయాల్సి వచ్చింది. ఆ నైటు తను శారీ ఫాల్స్ వేస్తూ, తెల్లారితే ఇవ్వాలి పండుగ రాఖీ పౌర్ణమి. అట్లా ఫాల్స్ వేస్తూ వేస్తూ ఒకేసారి ఆ నిద్ర డే మొత్తం బ్లౌజులు కుట్టడం అయింది. ఆ నైట్ ఫాల్స్ వేయడం, ఇంకా ఆమెకు ఓపిక లేక ఇట్లా కుట్టుకుంటూ కుట్టుకుంటూ మిషన్ మీదనే ఇట్లా పడిపోయిందనమాట. అంటే నిద్ర ఆగక ఆ నిద్ర మత్తులో తూలి పడిపోయింది మిషన్ మీదనే. నాకైతే అసలు చాలా భయం వేసింది. ఏమైంది ఏమైందని లేపితే ఇంకా నా వల్ల కాదు ఇప్పుడు, నాకు అస్సలు నిద్ర ఆగట్లేదు అని చెప్పి అట్లనే మిషన్ మీదనే పడుకుంది. ఒక పది నిమిషాలు అట్లా పావుగంట పడుకొని నిద్రపోయి లేచి మళ్ళీ మిగతా ఫాల్స్ వేసింది. ఆ రోజు డిసైడ్ అయినా నేను ఎట్లయినా చేసి భయం వదిలిపెట్టి ఫాల్స్ వేయడం నేర్చుకోవాలి, మిషన్ మీద నేను మిషన్ అలవాటు చేసుకోవాలి ఇక తప్పదు అని చెప్పేసి ఆ రోజు నుంచి ఇంకా చిన్నగా మెల్లగా చిన్నగా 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 అట్లా ఫాల్ వేయడం నేర్చుకున్నా. ఈలోపు.
మిషన్ పాడై మిషన్ అంటున్నా, దానిది మోటార్ ఖరాబ్ అయింది. ఇంక ఈడికి ఇంతే నయం అనుకొని ఆ మోటార్ తీసి పక్కకు పడేసి నేను తొక్కుకుంటూనే, తొక్కడం వల్లనే నాకు తొందరగా వచ్చింది. ఏదైనా మోటార్ వల్ల, మోటార్ అంటే స్పీడ్గా తిరుగుతుంది కదా, నాకు అది స్పీడ్ కంట్రోల్ అవ్వకపోయేదన్నమాట. నేను తొక్కడం మొదలుపెట్టిన దగ్గర నుంచి ఇంకా నాకు ఫాళ్ళు వేయడం వచ్చింది. ఫాళ్ళు కొంగులు నేనే కుడుతున్నా. మిషన్ కూడా నాకు ప్రాక్టీస్ అయింది. నాకు ఈ తొక్కడమే ఈజీ అనిపిస్తుంది ఇప్పుడు. మిషన్ అది మోటార్ మోటార్ రిపేర్ చేయించుకొద్దాము చేయించుకొద్దాము అని అంటుంది మా సిస్టర్, కానీ ఏం అవసరం లేదు, ఎన్ని ఫాళ్ళు ఉన్నా కానీ నేను ఇట్లా తొక్కుకుంటూనే వేస్తా, ఏం కాదని చెప్పేసి అట్లనే నడిపిస్తున్నాం ఇప్పటివరకు అయితే. ఇంకా ఇక మోటార్తో పని లేదు, ఏం అవసరం లేదు అనే అనిపిస్తుంది నాకైతే. అట్లా అండి, మనం ఏదైనా పని నేర్చుకోవాలనే పట్టుదల మనలో మనం పెంచుకోవాలి. దాంతోపాటు ధైర్యం కూడా ఉండాలి. ఎందుకు భయపడొద్దు, మెయిన్ టెన్షన్ పడొద్దు, భయపడొద్దు. టెన్షన్ పడితే ఏ పని రాదండి. భయపడితే ఖచ్చితంగా మనం నేర్చుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉండాలి, అట్లనే ధైర్యం కూడా ఉండాలి. అది అందుకోసం నేనైతే ఇప్పటివరకు ఇది కూడా నేను ఇప్పుడు ఈ స్టిచ్చింగ్ చేసి చూడండి ఎంత బాగా వచ్చిందో. కుచ్చులు మాత్రం మంచిగా వచ్చినాయి. ఒకేసారికి సెట్ అయిపోయిందండి. నిజం మీరు నమ్ముతారో నమ్మరో కానీ ఒకేసారికి సెట్ అయిపోయింది. మళ్ళీ కుట్టిప్పకుండా వేయకుండా సెట్ అయిపోయింది. చూడండి లైనింగ్ కూడా అటాచ్ చేస్తున్నా. అయితే ఈ లైనింగ్ ఏంటంటే అంబ్రిల్లా మోడల్లో కట్ చేయడం జరిగింది కాబట్టి, అంబ్రిల్లా కట్ కాబట్టి దీనికి కుచ్చులు పెట్టాల్సిన అవసరం లేదు. అంటే గేరా కూడా ఎక్కువ వస్తుంది. మామూలుగా లంగా జాకెట్ కట్ చేసినట్టు కాకుండా అంబ్రిల్లా కట్లో కట్ చేసింది. సో కుచ్చులు పెట్టాల్సిన అవసరం లేదు కాబట్టి ఈజీగా వేయడం అయిపోయింది. ఇది కూడా కరెక్ట్గా సరిపోయింది. ఒక హాఫ్ ఇంచు ఎక్కువ అయిందనమాట ఏంటి లైనింగ్. అందుకోసమే నేను చూడండి ఫ్రిల్ పెట్టాను, ఒకటి చిన్న ఫ్రిల్ పెట్టాను, హాఫ్ ఇంచు మందం ఎక్కువైందని. సో పర్ఫెక్ట్గా సరిపోయింది. చూడండి లట్కన్స్, ఈ లట్కన్స్ కుట్టడం అంటే నాకు చాలా ఇంట్రెస్ట్ అండి. కాకపోతే ఎప్పుడు కుట్టలేదు, ఇదే ఫస్ట్ టైం కుట్టడం కూడా. అంటే ఉత్తిగా వేరే వేస్ట్ క్లాత్ పైన ట్రై చేశాను ఇంతకుముందు, అప్పుడు స్టార్టింగ్లో నేను ఈ మిషన్స్ స్టార్ట్ చేసిన కొత్తలో అట్లా ట్రై చేశాను. కాకపోతే ఎప్పుడు కుట్టలేదన్నమాట. ఇది కూడా అంటే నేను స్టార్ట్ చేసిన పనిని మొత్తం పూర్తిగా నేనే కంప్లీట్ చేయాలి అనే ఉద్దేశంతో లట్కన్స్తో సహా కుట్టినా అనమాట. కానీ నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. రాని పని అసలు మన వల్ల అవుతుందా ఇది, నేను ఏ నేను చేయగలుగుతానాలే అని అనుకున్న పని చేయడం అనేది అది అనుకోకుండా నేను ఇవాళ ఇది కుట్టాలి, రేపు ఇది కుట్టాలి అనే ముందే ఎస్టిమేషన్ ఏం లేకుండా అనుకోకుండా ఇట్లా లెహంగా కుట్టడం అయితే నాకు చాలా హ్యాపీగా ఉందండి. కటింగ్ కూడా చాలా ఈజీగా అనిపిస్తుంది ప్రాసెస్. నేను తను కట్ చేస్తుంటే చూస్తున్నా కదా, అది కూడా నేను ఒక ఫస్ట్ మా పాప కోసం ఒకటి లెహెంగా కుట్టాలి అని అనుకుంటున్నా. కాకపోతే ఫ్రీ టైం దొరికినప్పుడు కుడతా అండి.
మీరు కూడా కంపల్సరీ ఇది నాకు రాదు అనే డిసప్పాయింట్మెంట్ కంటే వస్తుంది, ట్రై చేస్తే వస్తుందనే ఒక ఆశతోటి నమ్మకంతో ట్రై చేస్తే రాని పని అంటూ ఏదీ లేదండి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా లంగా లుక్ అయితే ఇలా వచ్చింది. దీనికి లేస్ కూడా వేయమన్నారు. ఈ లేస్ వాళ్ళే తెచ్చుకున్నారండి. లేస్ కూడా నేనే వేశాను. చూడండి, ఫైనల్గా లుక్ బాగుంది. ఇలా వచ్చిందనమాట. నేను ఫస్ట్ టైం కుట్టిన లెహెంగా ఇది. చూడండి, మీకు ఎలా అనిపించింది? మంచిగా ఉందా, ఎట్లుంది, కుదిరిందా లేదా, అంటే కుట్టడం ఓకేనా, పర్లేదా లేదా, ఇంకేమైనా డిఫెక్ట్స్ ఉన్నాయా అనేది మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి తప్పకుండా. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే అండి, thank you for watching.